ఓవర్ స్పీడ్ వల్ల వాళ్ళకు కాకుండా అవతల వాళ్ళకు కూడా ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటాయి. ఈ ఎప్పుడైతే ఈ మైనర్ పిల్లలు 18 ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకి లైసెన్స్ ఉండదు. లైసెన్స్ లేని వాళ్ళకి వెహికల్ ఇవ్వడం కూడా తప్పే. ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ ఉంటుందో వెహికల్, ఈ కేసులో లైసెన్స్ లేకుండా నడిపినందుకు ఎవరైతే మైనర్ బాలుడు ఉంటారో, మైనర్ పిల్లలు, వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా, తల్లిదండ్రుల మీద కూడా కేసులు జరగడం జరుగుతుంది. వీళ్ళకి ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఈ యాక్సిడెంట్ల వల్ల, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏదో దెబ్బలు తగలవచ్చు, తర్వాత ప్రాణాలు పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి యాక్సిడెంట్ వల్ల. ఇట్లాంటి ఇష్యూస్లలో ఒకవేళ అట్లాంటి జరగరాని ఒక ప్రమాదం జరిగినప్పుడు లైసెన్స్ లేకపోవడం వల్ల ఈ ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసమని పిల్లలకు బండి ఇచ్చే ముందు తల్లిదండ్రులు 100% ఆలోచించాలి. తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితులలో కూడా లైసెన్స్ లేని ఒక మైనర్ బాలులకు కానీ తర్వాత ఎవరికి కూడా వెహికల్ ఇవ్వకూడదు.